ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి. ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా number one pure quality, A one quality pure Murrah గేదెలు ఉంటాయండి మా దగ్గర ఎప్పుడు కూడా. మా షెడ్ వచ్చేసి హైవేలో అండి. మొన్న దిగిన లోడ్ అయిపోయిందండి, మళ్ళీ కొత్త లోడ్ వచ్చిందండి. మీకు ఎవరికి కావాల్సిన నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడవచ్చండి. మీకు ఏ సలహా కావాల్సినా నేను ఇస్తానండి. గేదెలు పాలు విషయానికి వస్తే పొద్దుట సాయంకాలం కలిపి పదమూడు లీటర్లు కానించి పదహారు లీటర్లు ఇచ్చే రకం ఉన్నాయండి నా దగ్గర. మీ రైతులకి ఎవరికి కావాల్సిన నా నెంబర్కి స్క్రీన్ మీద ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడండి. ఏమన్ క్వాలిటీ అండి, క్వాలిటీ గేదెలు చూడండి. మేము పాలు గ్యారంటీ అన్నది ఈయన్ని ఇరవై రోజులు రాక పాలు గ్యారంటీ ఇస్తానండి. మీకు ఏ తేడా వచ్చినా పాలు విషయంలో కానీ, రొమ్ముల విషయంలో కానీ, మీకు ఏ తేడా వచ్చినా గుడ్ల మై విషయంలో కానీ, మై విషయంలో కానీ, గేదెలకి మై వచ్చే రకాలు మూడు రకాలు ఉంటాయండి. ఒకటి బిళ్ళ కచ్చ, రెండు జారు కచ్చ, మూడు ఉబ్బర కచ్చ. ఈ మూడు కచ్చలు ఉన్న దానికి కంపల్సరిగా మై వచ్చే ఏర్పాట్లు ఉంటాయండి. మీరు కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒకటికి పది చుట్లు ఆలోచించి కొనుక్కోవాలండి. మీకు తెలియకపోతే తెలుసున్న వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ నాలుగైదు పూటలు ఉండి పాలు తీసుకుని మీకు మనస్ఫూర్తారా నప్పితే తీసుకుని వెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదండి. కానీ ఒకటండి, మీరు రైతులందరూ కూడా డైరీ పెట్టేవాళ్ళు కానీ, పెట్టబోయేవాళ్ళు కానీ, డైరీ నడిపేవాళ్ళు కానీ ఎప్పుడైనా సరే మీకు డైరీ సక్సెస్ అవ్వాలంటే పాలు విషయానికి వస్తే పన్నెండు లీటర్ల కానించి పదహారు లీటర్లు పాలు ఇచ్చే రకం ఉన్న బర్రెలే కొనుక్కోండి. ఎప్పుడు తక్కువ తక్కువ అని చెప్పేసి తక్కువ రేట్లలో దాన్ని కొనుక్కుంటే మీకు పాలు అవ్వవు, మీరు ఇబ్బంది పడతారు.
ఇప్పుడు లక్షకి ఎనభైకి కూడా గేదెలు వచ్చేస్తున్నాయి అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
అవన్నీ పేక మాటలండి. మీరు ఇక్కడికి వచ్చి రాక ఆ మాటలు చెప్తారండి, ఆ మాటలు ఏం కరెక్ట్ కాదండి. అది మీరు కూడా తెలుసుకోవాలి. ఎనభై ఏళ్ళకి, డెబ్బై ఏళ్ళకి, తొంభై వేలకి గేదె వచ్చేస్తుంది అని చెప్పేసి అంటారండి. నాటు గేదెలు వస్తాయండి, రెండు లీటర్లు మూడు లీటర్లు పాలు ఇస్తాయండి.
అవి అన్నాల వరకు ఇస్తాయి అంటారు ఈ పాలు?
ఓ నాలుగు నెలలు ఇవ్వచ్చండి, ఐదు నెలలు ఇవ్వచ్చు,
నాలుగు నెలలు ఐదు నెలలు ఇస్తాయండి పాలు, అంతే.
అంతే. అవి నాటు గేదెలండి అవి. అంతేగాని మామూలుగా number one pure quality, A one quality Haryana Murrah breed. ఈ బ్రీడ్ తీసుకుంటే మీకు ఎనిమిది నెలలు కానిచ్చి పది నెలలు గ్యారంటీగా ఇస్తాయండి పాలు.
మీరు గ్యారంటీ ఇస్తారా?
నేను గ్యారంటీ ఇస్తానండి. నేను లెటర్ రాసిస్తాను, లెటర్ రాసిస్తానండి.
లెటర్ రాసి ఇస్తారు మీరు.
ఈయన్ని ఇరవై రోజులు రాక గేది పాలు ఇవ్వకపోతే నా గేదెని నాకు అప్పచెప్పేసి వేరే గేదెని తీసుకుని వెళ్ళొచ్చండి.
ఇప్పుడు
ఇబ్బంది ఏమీ లేదండి. మళ్ళీ కొత్త లోడ్ వచ్చిందండి నా దగ్గరికి.
మొన్న పెట్టిన గేదెలన్నీ అయిపోయాయండి,
మొన్న పెట్టిన గేదెలన్నీ అయిపోయాయండి. మళ్ళీ కొత్త లోడ్ వచ్చిందండి.
మళ్ళీ కొత్త లోడ్ వచ్చిందండి.
మళ్ళీ కొత్త లోడ్ వచ్చిందండి.
ఎన్ని ఎన్ని తెచ్చారు సారు?
ఇప్పుడు తెచ్చినవి అయితే రెండు లోడ్లు వచ్చాయండి. పదిహేడు చాల్తీలు వచ్చాయండి. ఓ బండిలో ఎనిమిది వచ్చాయి, ఓ బండిలో తొమ్మిది వచ్చాయండి.
పదిహేడు
పదిహేడు చాల్తీలు వచ్చాయండి. నిన్న మధ్యాహ్నం దిగేయండి.
నిన్న మధ్యాహ్నం దిగాయండి.
నిన్న మధ్యాహ్నం దిగేయండి.
ఓకే అండి, ఓకే అండి. ఇప్పుడు ఇదే విధంగానే చిన్న చిన్న డైరీ ఫారంలో కొంతమంది గేదెలు పెడుతున్నారు, అమ్ముతున్నారు, జరుగుతున్నాయి. కానీ అవి ఇప్పుడు మీకంట బయటనే ఎక్కువ, మీరు రేట్ ఎక్కువ చెప్తున్నారు, బయట కొంచెం రేట్లు తక్కువ చెప్తున్నారు అంటున్నారు. అసలు దానికి దీనికి ఏంటండి ముర్రాకినే గ్రేడెడ్కి తేడాలు ఏంటండి?
గ్రేటెడ్ గ్రేటెడ్ అనండి ఎప్పుడు అది క్వాలిటీ కాదు. murra అన్నది ఎప్పుడు కూడా క్వాలిటీయే. గ్రేటెడ్ నాలుగు లీటర్లు ఇస్తే murra ఆరు లీటర్లు ఇస్తుంది. గ్రేటెడ్ గేదె ఐదు లీటర్లు ఇస్తే ఇది ఏడు లీటర్లు ఇస్తుందండి. దానాల విషయానికి వస్తే మినప్పొట్టు, పత్తి చెక్క, గోధు తవుడు, ఇకపోతే మొక్కజొన్న పొట్టు, ఈ నాలుగు రెండు కేజీలన్నర పొద్దుట, రెండు కేజీలన్నర సాయంకాలం వేసి మీరు పాలు తీసుకోండి. ఇవ్వకపోతే నన్ను అడగండి.
ఇప్పుడు ఎవరన్నా వచ్చి మీ డైరీ ఫామ్కి వచ్చి ఉండడానికి వాళ్ళకి ఫుడ్ అన్నీ ఏర్పాటు చేస్తారా మీరు?
అన్నీ ఏర్పాటండి. రూము చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది రూము. దానికి తోడు ఫుడ్ విషయం కానీ పది గేదెలు ఎనిమిది గేదెలు కొనుక్కున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి.
రెండు మూడు కొనుక్కున్న వాళ్ళకి డీజిల్ కొట్టించుకుంటే సరిపోద్దండి.
ఇప్పుడు మీరు చెప్పినంత రేటు ఉంటుందండి, ఏమన్నా బార్గెనింగ్ ఉంటుందా?
మాట్లాడుకోవచ్చండి. ఇక్కడికి వచ్చి నేను చెప్తాను అన్నదే నేను చెప్తాను, అమ్ముకునేవాడిని కాబట్టి నేను చెప్తానండి, కొనుక్కునేవాళ్ళు కాబట్టి మీరు అడగొచ్చండి, దానికి తప్పులేదు. ఎప్పుడు కూడా నా దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందండి.
ఏ రేట్ల నుంచి ఏ రేట్ల దాకా ఉంటాయండి?
ఇప్పుడైతే మామూలుగా మన లోడ్ అయితే మొన్న దిగిన లోడ్లో అయితే తొంభై వేలు కానించి లక్ష యాభై వేలు దాకా ఉందని చెప్పానండి నేను.
అవునండి.
అవన్నీ అయిపోయాయండి. ఇప్పుడు కొత్త లోడ్ దిగిందండి. ఈ లక్ష రూపాయల దగ్గర నుంచి లక్ష అరవై వేలు దాకా ఉన్నాయండి.
లక్ష అరవై వేలు.
అంటే లక్ష రూపాయలకి లక్ష అరవై వేలకి మధ్య కానీ ఎన్ని వేల రూపాయల డిఫరెన్స్ ఉన్నదన్నదే మీరు తెలుసుకోవాలి. అంటే మీరు లక్షకున్నదన్నారు కదా అని చెప్తే అనొచ్చండి. లక్షకున్నాయి లక్షకున్నాయండి. లక్షకున్న గేదెలు ఐదు ఐదు పది లీటర్లు పాలు అవుతాయండి మీరు దానా పెట్టుకుంటే. అలాగే ఆరు ఆరు పన్నెండు అవుతాయండి, ఏడు ఏడు పద్నాలుగు అవుతాయి, ఎనిమిది ఎనిమిది పదహారు అవుతాయండి. ఆ విధంగా మీరు దానాలు వేసుకుని చూసుకోవాలండి. ఓ పూట పచ్చమేత, ఓ పూట ఎండు మేత, మూడు పూటలు గేదెలు కడుక్కోవాలి. పొద్దున కడుక్కోవాలి, మధ్యాహ్నం కడుక్కోవాలి, సాయంకాలం కడుక్కోవాలి. ఈ గేదెలు ఎప్పుడైతే ఫ్రెష్గా ఉన్నాయో అప్పుడే మనకి పాలు ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా పాలు ఎక్కువగా ఇవ్వాలంటే దానాలు పెట్టుకోండి, అవి చేయండి ఇవి చేయండి అని. ఇప్పుడు అందరూ తెలిసిన వాళ్ళు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటున్నారండి. ఇందులోని డైరీలో దిగాలంటే ఫస్ట్ ఏం చేయాలో ఏంటి కొంచెం సలహాలు చెప్పండి.
డైరీలో దిగాలంటే ఫస్ట్ డైరీ పెట్టుకునేటప్పుడు తెలుసున్న వ్యక్తి చేత, అనుభవం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన సలహాలు తీసుకుని డైరీ పెట్టుకోవాలండి. డైరీ పెట్టుకున్నటప్పుడు ఒక ఆరు నెలలు పాలు పిండితే కొనుక్కున్న డబ్బులు ఖరీదు ఆయనకు అయిపోయి గేదె మిగిలిపోద్దండి. అదే గేదెని మళ్ళీ రిటర్ను మూడు నెలలు నాలుగు నెలలు పెగ్నెట్ కట్టి నాకు ఇస్తే సిరిసాకం డబ్బులకి నేను తీసుకుంటానండి. మళ్ళీని కొత్త గేదెలు ఇస్తానండి వాళ్ళకి మళ్ళీ.
ఉమ్, ఉమ్,
అలాగే నేను గుంటూరు, విజయవాడ, నెల్లూరు, కరీంనగరం, వరంగల్, hyderabad, చౌటుప్పల, కేసరై, kondamadugu ఏరియా వాళ్ళంతా కూడా dairyfarm వాళ్ళందరికీ కూడా నూటికి తొంభై పర్సెంట్ నేనే సప్లై చేశానండి గేదెల్ని.
ఉమ్.
నాకు నలభై మూడు సంవత్సరాలండి ఇప్పుడు నేను ఈ గేదెల వ్యాపారంలో దిగి.
నలభై మూడు సంవత్సరాలు అవుతుందండి.
ఇప్పుడు నాకు అరవై ఒక్క సంవత్సరం అండి నాకు.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో పెట్టడం చేయడం, వాళ్ళకి పూర్తిగా అవగాహన లేక పాపం వచ్చి కొనడం జరిగి మోసపోవడం జరుగుతుందండి. మీకులాంటి అనుభవం ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చి తీసుకోవడం మంచిదంటారా, ఇప్పుడు వాళ్ళ మాటలు వినడం మంచిదంటారా?
ఏమండి, ప్రతి ఒక్కరు కూడా ప్రతి పిల్లగాడు కూడా అనుభవం లేకపోయినా అందరూ పెట్టేస్తున్నారని చెప్పేసి యూట్యూబులు తీసి పెట్టేస్తున్నారండి వాళ్ళు.
ఆ,
అవి పెట్టేస్తుంటే ఆ మాటలు నమ్మేసేసి డైరీ ఫారాలు పెట్టుకుంటూ వాళ్ళు రెండు మూడు కొనుక్కుంటూ వాళ్ళు, ఏడు ఎనిమిది కొనుక్కుంటూ వాళ్ళు, పది గేదెలు కొనుక్కుంటూ వాళ్ళు వాళ్ళ మాటలని తక్కువ రేటుకి ఇస్తానంటున్నాడు అని చెప్పేసి ఆ మాటలని ఇక్కడికి వచ్చేస్తున్నారండి. ఇక్కడికి వచ్చేస్తులో ఆ గేదెలు లేవండి.
ఉమ్,
అక్కడ ఎక్కడ ఉంటాయండి?
ఉమ్,
నా షెడ్లోనో ఇంకొకరి షెడ్లోనో ఇంకొకరి షెడ్లోనో వెళ్ళి ఫోటోలు తీస్తున్నారు. ఫోటోలు తీసి అవి పెడుతున్నారు. ఆయన అమ్మ వాళ్ళు వస్తున్నారు.
ఆ.
అప్పుడు కొనుక్కున్న వ్యక్తి రెండు రోజులు ఫోన్ చేస్తాడు, ఇది పాలు ఎత్తలేదు లేకపోతే దీనికి మై వస్తుందని చెప్పేసి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే రెండు రోజులు ఫోన్ బంద్ చేస్తుంది. మూడో నాడు కానించి మధ్యకన్నా ఉన్న బోకర్ది ఫోన్ బంద్ చేయదండి. అది
ఇప్పుడు డైరీ పెట్టుకోవాలంటే ఫస్ట్ అంటే వాళ్ళు కొన్నా కొనకపోయినా మీరు సలహా సూచనలు ఇస్తానంటే మీ దగ్గరికి రావచ్చా?
రావచ్చండి. నేను అలాగే ఎంతో మందికి ఇచ్చానండి.
ఇచ్చారు. ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా అని చూస్తున్నారు కదండి, డబ్బులు ఉన్నాయి కదా అని వెంటనే మనం dairyfarm స్టార్ట్ చేసి షెడ్ వేసి కొంత షెడ్ వేసి కింద మేటలు లేక పచ్చగడ్డి లేక వరిగడ్డి లేక dairyfarm అయితే పెట్టొద్దండి. ఎవరైనా సరే dairyfarm పెట్టాలనుకుంటే మంచి అనుభవం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి, మన వెంకటరమణ dairyfarm ఉందండి, ఇక్కడికి రావచ్చు, ఈయన క్లాసులు తీసుకుంటాడండి, ఈయన వచ్చిన వాళ్ళందరికీ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్లాసులు తీసుకుంటాడు. ఈయన క్లాసులు తీసుకుని చెప్తాడు. ఏం డబ్బులు ఏం అవసరం లేదండి. మీరు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆయన అడగండి, ఆయన ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అయినా చూడండి ఒకసారి. మీరు గేదెలు కొనేటప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు పెట్టమనండి, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు ఎన్నాళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్నారో, ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళంతా అడిగిన తర్వాత ఓకే, వాళ్ళు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు, వాళ్ళ గేదెల గురించి తెలుసు అనుకుంటే కనుక కంపల్సరీగా వాళ్ళ దగ్గరే తీసుకోండి. ఇప్పుడు వెంకటరమణ dairyfarm ఉందంటే ఈయన అనుభవస్తుడు అండి. ఇప్పుడు ఏమండి వెంకటరమణ గారు, మీ డైరీ ఫామ్లో మీరు గేదెని స్టార్టింగ్ ఎంత కొని ఉంటారండి?
నేను అప్పుడు గేదెని కొని ఇదైతే నాలుగు వేలు చిల్లర కానిచ్చి అరవై ఐదు వందల దాకా కొన్నానండి.
అదండి, చూశారు కదండి ఎంత ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్.
అప్పుడు అప్పుడు గేదెలు, ఇప్పుడంటే గేదెలకి దానాలు వచ్చాయి కానీ అప్పుడు గేదెలు దానాలు ఏమి లేవండి. బయటకు వెళ్ళి తిరిగి మేసి వచ్చి పాలు ఇచ్చేయండి.
ఇప్పుడు అన్ని షెడ్లు వచ్చాయండి డైరీ ఫామ్లు.
ఇప్పుడు అన్ని షెడ్లు వచ్చేయండి, ప్రతి ఒక్కరు షెడ్లు వచ్చాయి. షెడ్లు వచ్చే షెడ్లో పెట్టి దానాలు పెట్టి ఇచ్చేస్తారు. నాకు అలా కాదండి. నాకు గేదెలు ముప్పై గేదెలు కానిచ్చి యాభై గేదెల వరకు మామూలుగా haryana, మన రోహతక్, కార్నల్లో అక్కడి నుంచి మూడు నెలలు కానిచ్చి ఐదు నెలలు ప్రెగ్నెంట్తో ఉన్న గేదెలు నా దగ్గరికి వస్తాయండి.
ఓకే అండి, చూ
ఈ చుట్టుపక్క గ్రామాల్లో నెల నెల జీతాలకిచ్చి మేపించి ఇరవై రోజులు, పదిహేను రోజులు, పది రోజులకి ప్రెగ్నెంట్ అయ్యి వాటిని తీసుకొచ్చి షెడ్లో పెట్టి నేను అమ్ముతానండి ఇక్కడ.
ఓకే అండి, చూస్తున్నారు కదండి మన వెంకటరమణ గారు dairyfarm మనం వీడియో తీయడం జరిగింది. ఇంకా ఉన్నాయండి, ఇంకా మంచి మంచి విషయాలు ఉన్నాయి. ఈ వీడియో పది నిమిషాల వీడియో వచ్చిందండి. ఇది చూడండి ఒకసారి. చూసిన తర్వాత మళ్ళీ కూడా మీరు ఇక్కడికి వచ్చి ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు చెప్తారైనా మీరు వినండి. క్లాసులు కూడా తీసుకుంటారైనా మీరు రండి. వచ్చిన తర్వాత ఆయన డైరెక్ట్ వచ్చి ఇక్కడ కూర్చుని మాట్లాడండి. ఆయన వచ్చిన తర్వాత ఫుడ్ కానీ మీ రూమ్ కానీ అన్నీ ఆయనే పెట్టుకుంటారంట. మీరు వచ్చి వినండి చాలు. గేదెల దగ్గరికి వచ్చి తెలియని వాళ్ళ దగ్గరికి వచ్చి మోసపోకండి. తెలిసిన వాళ్ళ దగ్గరికి వచ్చి ఆయన దగ్గర కొనమంటలేదండి. వచ్చి చూసుకున్న తర్వాత నాలుగైదు రోజులు ఉండి అప్పుడు నచ్చితేనే తీసుకోండి అని చెప్తున్నారండి వెంకటరమణ గారు.
రై రైతు సోదరులందరికీ నమస్తే అండి.
ఒకసారి మీ అడ్రస్ చెప్పండి.
నాది కాకినాడ జిల్లా అండి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. నా షెడ్ హైవేలో అండి. మీరు ఎప్పుడైనా సరే మూడు వందల అరవై ఐదు రోజులు రావచ్చండి. నా దగ్గర ఏ వన్ క్వాలిటీ ప్యూర్ murra గేదెలు ఉంటాయండి.
ఓకే అండి, ఓకే, thank you అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.